మూడు సార్లు కనపడుతుంది ఈ మాట. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారు లేని వారిగా ఉంటారు, ఎన్నాళ్ళు బుద్ధి లేని వారిగా ఉంటారు, ఎన్నాళ్ళు వివేకము లేని వారిగా ఉంటారు, ఎన్నాళ్ళు ఎంత అపహాస్యం చేస్తూ అపహాసకులుగా ఉంటారు. ఎగతాళి చేసే వాళ్ళ గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. చాలామంది ఎగతాళి చేయటంలో ఫస్ట్ ఉంటారు. ఏమండి, హేళనగా మాట్లాడటంలో ఫస్ట్ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూసారా? చెవిటి వాడిని చూసినప్పుడు, మగవాడిని చూసినప్పుడు, కాళ్ళు వంకరగా ఉన్నవాడిని చూసినప్పుడు, ఏమండి బట్టనెత్తి వాడిని చూసినప్పుడు, ఇంకా పల్లెత్తుగా ఉన్నవాడిని చూసినప్పుడు, పొడుగ్గా ఉన్నవాడిని చూసినప్పుడు, పొట్టిగా ఉన్నవాడిని చూసినప్పుడు చేసి ఉంటారా? చేసి ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉండే ఉంటారు మనల్లో. ఏమండి, ఆ అమ్మాయి చూడు ఎలా ఉందో, ఆ పళ్ళు చూడు ఎలా ఉన్నాయో, ఆ కళ్ళు చూడు అంటే ఇలాంటి వారికి కూడా దేవుడిస్తున్న మాట ఏంటో తెలుసా? ఎంతకాలమో ఎన్నాళ్ళు అపహాస్యం చేస్తూనే ఉంటారు. ఆ రోజు ఎలిషా